Hello friends, I'm Dr PS Vali and I'm nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్కి ఉపయోగపడే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి బేసిక్స్ తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, కిడ్నీ మార్పిడి చేసుకున్న తర్వాత ట్రావెల్ చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ ట్రావెల్ చేస్తే ఎలాంటి ప్రికాషన్స్తో సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోవాల్సింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లో ఉన్న ఒక గొప్ప అడ్వాంటేజ్ లిబర్టీ. అంటే డయాలసిస్ పేషెంట్స్ లాగా వారానికి 3 సార్లు ఒక హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వారంలో 2 to 3 days only hospital గడవాల్సిన అవసరం అసలు లేదు. ట్రాన్స్ప్లాంట్ తర్వాత మీకు ఎంతో లిబర్టీ ఉంటుంది, you become independent. అదేవిధంగా transplant patients after 3 months travelling హ్యాపీగా చేయొచ్చు. ట్రావెలింగ్ అంటే మీ ఊరిని వదిలి వేరే ఊరికి మీరు హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు. ఆఫ్టర్ 1 year మీరు హ్యాపీగా వెకేషన్స్ కూడా వెళ్ళొచ్చు. మరి ట్రావెల్ చేసేటప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఎలాంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలి, ఎలాంటి ప్రికాషన్స్ గుర్తుపెట్టుకోవాలి అండ్ ఎలాంటి రెడ్ ఫ్లాగ్స్ రెడీగా ఉండాలో తెలుసుకుందాం. నెంబర్ 1 పాయింట్, అసలు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఎప్పుడు ట్రావెల్ చేయొచ్చు? యూజువల్గా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ని ఫస్ట్ 3 మంత్స్ పాటు చాలా జాగ్రత్తగా ఉండమంటాం. ఎందుకంటే ఈ ఫస్ట్ 3 మంత్స్లోనే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ మొదటి 3 నెలల్లో మన బాడీలో ఈ ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ యొక్క డోసెస్ ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఇమ్యూనిటీని తగ్గించే మెడిసిన్స్ యొక్క డోసేజ్ ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ట్రావెలింగ్లో మామూలుగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ 3 మంత్స్ పాటు నో ట్రావెల్. చిన్న చితగా మీ ఊర్లోనే కొద్ది దూరం ట్రావెల్ చేస్తారంటే మాత్రం ఆఫ్టర్ 3 మంత్స్ హ్యాపీగా ట్రావెల్ చేసుకోవచ్చు. అలా కాదు వెకేషన్స్కి వెళ్తాము, ట్రిప్స్కి వెళ్దాం అనుకుంటే మాత్రం ఫస్ట్ 1 year పాటు వద్దు, ఆఫ్టర్ 1 ఇయరే మీ ట్రిప్స్కి వెళ్ళాల్సి వస్తుంది. మరి వెకేషన్ ప్లాన్ చేసే ముందు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి? వెకేషన్ ప్లాన్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ట్రావెల్ ప్లాన్ గురించి, మోడ్ ఆఫ్ ట్రావెల్ గురించి, ఎక్కడికి వెళ్తున్నారు వీటి గురించి ఫస్ట్ మీ నెఫ్రాలజిస్ట్కి చెప్పండి. Your nephrologist in proper senses will give you advice. Nephrologist మీకు చెప్తారు ఆ ప్రదేశానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అది ఇన్ఫెక్షన్ ఎక్కువ వచ్చే ప్రదేశమా కాదా, ఇవన్నీ కూడా చెప్తారు. నెక్స్ట్, ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్స్ ట్రావెల్ ప్లాన్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మెడిసిన్స్ని అడిక్వేట్గా స్టాక్ పెట్టుకోండి. అంతేగాని అరకొర మెడిసిన్స్తో ట్రావెలింగ్ స్టార్ట్ చేసి వేరే ఊరికి వెళ్ళి మెడిసిన్స్ కోసం వెయిట్ చేసి, లేక అక్కడ మెడిసిన్ దొరక్క, లేక కంపెనీ మారి, ఇవన్నీ కాదు. ట్రాన్స్ప్లాంట్కి వెళ్తున్నారంటే అట్లీస్ట్ మీరు కావాల్సిన మెడిసిన్స్ కంటే ఒక 3 times extra medicines pile up చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్. చాలామంది నేను చూశాను, నా పేషెంట్స్ పాపం ట్రాన్స్ప్లాంట్ తర్వాత ప్లాన్ చేసుకుంటారు, they are nice people, but అన్ఫార్చునేట్గా medicines stock ఉండవు, వేరే ఊరికి వెళ్తారు, అక్కడ ఈ కంపెనీ దొరకదు, వేరే కంపెనీ అడుగుతారు, అదొక మెస్ అయిపోతుంది. దెర్ఫోర్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ట్రావెల్ చేసే ముందు అట్లీస్ట్ ఒక 3 times మెడిసిన్స్ని క్యారీ చేయండి. అండ్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ట్రావెల్ చేసే ముందు మీ నెఫ్రాలజిస్ట్తో ఒక క్లియర్ కట్ ప్రిస్క్రిప్షన్ రాసుకోండి. అంటే ట్రాన్స్ప్లాంట్ ఎప్పుడైంది, డోనర్ ఎవరు, పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేదా, అండ్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఆ రోజుకి ఏమేమి మెడిసిన్స్ వాడుకుంటున్నారు, దీంతోపాటు అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చితక జ్వరం వస్తే ఏం చేయాలి, డయేరియా వస్తే ఏం చేయాలి, చేతికి ఏదైనా గాయం జరిగితే ఏం చేయాలి, దగ్గొస్తే ఏం చేయాలి, జలుబు వస్తే ఏం చేయాలి, ఇట్లాంటి కామన్ మెడిసిన్స్ అన్ని కూడా ఒక పేపర్లో రాసుకోండి. ఎందుకంటే ఈ పేపర్ దగ్గర పెట్టుకుంటే ఒకవేళ మీకు ట్రావెల్ చేసేటప్పుడు జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, మోషన్స్ అయినా ఈ పేపర్ చూపించి మీరు మెడిసిన్స్ తీసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం ట్రావెల్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ట్రావెలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్ ట్రావెలింగ్లో ఉన్నట్టు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి. ట్రావెలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రికాషన్స్లో నెంబర్ 1, మాస్క్ ప్రాపర్గా క్యారీ చేయండి. 6 అవర్స్కి ఒకసారి మాస్క్ మార్చేస్తుండండి. వాడిన మాస్క్ కంపల్సరీ వేసుకోవద్దు. మీ ట్రావెల్ ఏ రూట్లో చేసినా, అంటే ప్లేన్లో చేసినా, ట్రైన్లో చేసినా, ఆర్ ఒక ప్రాపర్ బస్లో చేసినా ఖచ్చితంగా మాస్క్ అయితే ధరించండి. చాలా వరకు బస్ ట్రావెల్ అవాయిడ్ చేయండి. మీరు వెళ్ళాలనుకుంటే వీలుంటే కంపల్సరీ ట్రైన్లో అయినా వెళ్ళండి, ప్లేన్లోనే వెళ్ళండి. ప్లేన్ సంగతి పక్కన పెడితే అట్లీస్ట్ ఒక కంఫర్టబుల్గా ట్రైన్లో మీరు ట్రావెల్ చేయొచ్చు. ప్రాపర్ రిజర్వేషన్ పెట్టుకోండి, జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కకండి. ఒక రిజర్వేషన్ దగ్గర పెట్టుకొని ప్రాపర్గా మాస్క్ ధరించి ట్రావెలింగ్ చేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశం వాటర్. దయచేసి బయట విడిగా దొరికే వాటర్ తీసుకోకండి. వాటర్ ఎప్పుడైనా సరే ప్రాపర్గా బాయిల్ చేసిన వాటర్ ఉండాలా, లేక ఒక బ్రాండెడ్ బాటిల్ వాటర్ అయినా ఉండాలి. And third important thing, travel చేస్తున్నాం కదా అంటే మనం డైట్ రిస్ట్రిక్షన్స్ అవాయిడ్ చేయమని కాదు. చట్నీస్ కావచ్చు, స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, రా ఫుడ్ కావచ్చు, దయచేసి అవాయిడ్ చేయండి. Strictly remember, no to street food, no to chutneys. And then ఆహారం తీసుకున్నా ఒక ప్రాపర్ రెస్టారెంట్లోనే ఆహారం తీసుకోండి, లేక మీరు సొంతంగా ఫుడ్ యొక్క అరేంజ్మెంట్స్ చేసుకోండి. అంతేకాని మన మిగతా ఫ్రెండ్స్ లాగా ఎక్కడ పడితే అక్కడ ట్రావెలింగ్లో తింటాము, స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేస్తామంటే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్లో అసలు కుదరదు. And most important, transplant patients అందరూ ట్రావెల్ చేసేటప్పుడు కోవిడ్ అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో ఒక శానిటైజర్ జోబులో పెట్టుకోండి. ఏ కొత్త సర్ఫేస్ టచ్ చేసినా, ఏ కొత్త వ్యక్తి మనం షేక్ హ్యాండ్ ఇచ్చినా 100% ఈ శానిటైజర్తో హ్యాండ్ వాష్ చేసుకోండి. And most important thing, travel చేసేటప్పుడు మనందరికీ యూజువల్గా షేక్ హ్యాండ్ తీసుకునే అలవాటు ఉంటుంది. దయచేసి షేక్ హ్యాండ్స్ అవాయిడ్ చేయండి. నార్మల్గా కూడా transplant patients shake hands avoid చేయండి. ఎందుకంటే ఈ షేక్ హ్యాండ్స్ వల్ల మనకు తెలియకుండానే అన్ఇంటెన్షనల్గా ఇన్ఫెక్షన్స్ క్యారీ అవుతుంటాయి. దేర్ఫోర్ షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదు అన్న కాన్సెప్ట్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళే ముందే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అందరూ కూడా మెంటల్గా ఫిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. దేర్ఫోర్ ఫ్రెండ్స్, ట్రాన్స్ప్లాంట్ చేసేదే, కిడ్నీ మార్పిడి చేసేదే మంచి మెరుగైన క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోసం, మంచి మెరుగైన ఇండిపెండెన్స్ కోసం. దేర్ఫోర్ మా పేషెంట్స్ అందరికీ మేము 1 ఇయర్ తర్వాత ట్రావెల్ చేయమని చెప్తుంటాం, but by taking all these medications. అట్లా మా పేషెంట్స్ ప్రపంచం తిరిగిన పేషెంట్స్ ఉన్నారు, పిల్గ్రిమేజ్ చేసిన పేషెంట్స్ ఉన్నారు, మక్కాకి వెళ్ళొచ్చిన పేషెంట్స్ ఉన్నారు, దేశంలో పిల్గ్రిమేజ్కి వెళ్ళి హ్యాపీగా పుణ్యక్షేత్రాలు తిరిగిన పేషెంట్స్ ఉన్నారు, యూఎస్కి వెళ్ళిన పేషెంట్స్ ఉన్నారు, మిడిల్ ఈస్ట్కి వెళ్ళిన పేషెంట్స్ ఉన్నారు ట్రాన్స్ప్లాంట్ తర్వాత. కానీ వాళ్ళందరూ కూడా మొహమాటం లేకుండా ఈ ప్రికాషన్స్ అన్ని వాళ్ళకి నేర్పించి ఒక పేపర్ మీద రాయించిన తర్వాతే నేను ట్రావెల్ చేయమని చెప్తాను. So friends, after transplant proper mind సెట్తో ప్రాపర్గా ఇండిపెండెంట్గా లైఫ్ లీడ్ చేయొచ్చు. If you have any doubts, comment సెక్షన్లో కామెంట్ చేయండి. Happy learning.